ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
రవి రాహువుల కలయిక విశ్లేషణ ఉదాహరణ జాతకము BSKV Prasadarao Siddhanti 9440255669 voice of 1952 BSK Prasada Siddhanti. మీరు ఈ వీడియో కడవరకు చూడండి. రవి రాహువుల గురించి విశ్లేషణ ఉంటుంది, ఇక స్పెసిమెన్ జాతకం కూడా ఉంటుంది, నెక్స్ట్ రెమెడీస్ కూడా ఉంటాయి. దీనివలన వచ్చే చెడుకి రెమెడీస్ కూడా ఉంటాయి. ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత షేర్ చేయండి, తర్వాత మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. శుభం భూయాత్.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి BSKV ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా మనము అనేక రకాల ఆస్ట్రలాజికల్ వీడియోస్ని మనం ప్రజెంట్ చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని రాహువు రవి యొక్క కాంబినేషన్లో మనకి ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాము. అయితే శాస్త్రము ప్లస్ అనుభవము ప్లస్ స్వానుభవము ఈ మూడు కూడా మనకి కలగాపులగంగా ఉండాలి. ఎప్పుడు కూడా శాస్త్రాన్ని వదలకూడదు, అలాగనే అనుభవాన్ని స్వానుభవాన్ని కూడా వదలకూడదు. అనుభవం అన్నట్టయితే మనకి ఎదటి వాళ్ళ యొక్క జీవిత సత్యములు, స్వానుభవం అంటే మన జీవిత సత్యములు, మనకి ఏ విధంగా జరిగింది అన్నది, ఎదుటి వాళ్ళకి ఏ విధంగా జరిగింది అన్నది అనుభవం స్వానుభవపూర్వకంగా మనం తెలుసుకుంది దాన్ని ఇతర జాతకాల మీద కూడా ఇంప్లిమెంట్ చేసినట్టయితే మనకి రిజల్ట్ ఓరియంటెడ్ వస్తుంది. అదే ఈ రవి రాహుల గురించి మనం తెలుసుకోవాలంటే, అలా రవి గురించి మనం తెలుసుకోవాలి అన్నట్టయితే మటుకు సూర్యుడు ప్రకాశవంతమైన గ్రహము, రాహువు ఛాయాగ్రహము. సూర్యుడు సాత్వికము, రాహువు తామసికము. సూర్యుడు ధార్మికము, రాహువు చట్టవిరుద్ధము. సూర్యుడు నీతి, రాహువు అవినీతి. ఇవన్నీ కూడా వ్యతిరేక లక్షణాలు వీళ్ళిద్దరికీ ఉన్నాయి. ప్లస్ రాహువు యొక్క గుణగణాలు ఏమిటి అన్నట్టయితే కల్పనా జగత్తుకు ప్రతీక రాహువు. పితామహుడు తాత గురించి చెప్పుద్ది, వృద్ధాప్యం గురించి చెప్పుద్ది, శ్వాస, తర్వాత విచారము, జోదము ఇటువంటి చెడు ఫలితాలన్నీ కూడా రాహు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే చెడులో కూడా మంచి కలగజేసే అవకాశాలు లేవు అని నేనే అంటలేదు. అయితే రవి ప్రకాశవంతమైన గ్రహము, తండ్రి గురించి చెప్తారు, తాత గురించి కూడా చెప్పే అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత నెక్స్ట్ తన యొక్క దేహం గురించి చెప్తుంటాడు, తన యొక్క ఆత్మ గురించి చెప్తుంటాడు, తన యొక్క యోగా గురించి చెప్తుంటాడు, తాత్విక విచారణ గురించి కూడా చెప్తుంటాడు. అయితే వీళ్ళిద్దరి యొక్క కాంబినేషన్ కూడా ఏ విధంగా ఉంటుంది అన్నది మనం చూడాలి. ఇక్కడ కాంబినేషన్ అన్నట్టయితే మటుకు లగ్నానికి 9 పాదాలు ఉంటాయి. అంటే ఒక నక్షత్రం 4 పాదాలు, 2 నక్షత్రం 4 పాదాలు, ఇంకొక పాదం కలిసి 9 పాదాలు కలిసి ఉంటుంది. ఇక రవి నక్షత్రము రాహు నక్షత్రం కూడా ఏకపాదంలో ఉన్నట్టయితే ఫలితాలు ఎక్కువగా ఉంటాయండి, చెడు ఫలితాలన్నా మంచి ఫలితాలన్నా. అదేవిధంగా దూరం అయ్యే కొద్దీ కూడా ఫలితాలు తగ్గుముఖం పడుతూ ఉంటాయి. తర్వాత ఈ యొక్క రవి రాహుల్ని ఈ యొక్క గ్రహాలని వాళ్ళు ఉన్న స్థానాలను బట్టి కూడా మనకి మార్పు చెందుతూ ఉంటుంది. తర్వాత శుభగ్రహాలు గురుడు కూడా, శుక్రుడు కూడా, బుధుడు కూడా వీరు ఎవరైనా చూసినట్టయితే అది కూడా మనకి మంచి వాతావరణం వచ్చే అవకాశాలు ఉంటాయి. మంచి స్థానంలో ఉంటే మంచి, చెడు స్థానంలో ఉంటే చెడు కలగజేసే అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా మన పరిగణనలోకి తీసుకుని మనము జాతకాలు కూడా చెప్పవచ్చు, విశ్లేషణ చేయవచ్చు. నెక్స్ట్ ఈ యొక్క దశ అంతర్దశలు కూడా చూసుకోవాలి. ఈ యొక్క రాహు మహాదశలో కానీ రవి మహాదశలో కానీ జరిగే చెడు ఫలితాలు కానీ మంచి ఫలితాలు కానీ మహాదశలో ఎక్కువగా జరుగుతాయి. అంతర్దశలో అంటే వేరొక మహాదశలో తన అంతర్దశలో కూడా తక్కువ జరుగుతాయి. విదశ, సూక్ష్మదశ, హోరాదశ ఇటువంటి ఉంటాయి. వీటన్నిటి కూడా మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. ఇది నేను చెప్తున్నది బేసికల్గా చెప్తున్నాను. నేను ఈ యొక్క లక్షణాలు చెప్తున్నాను. ఈ లక్షణాలు వంశ పారంపర్య రీత్యా మారే అవకాశాలు ఉన్నాయి. హెరిడిటరీని బట్టి, వంశ పారంపర్యాన్ని బట్టి కూడా మారే అవకాశం ఉన్నాయి. వాళ్ళు ట్రెడిషనల్ ఫ్యామిలీ అయితే ఒక రకంగా ఉంటుంది, నాన్ ట్రెడిషనల్ ఫ్యామిలీ అయితే ఒక రకంగా ఉంటుంది. వాళ్ళ యొక్క భౌగోళిక పరిస్థితుల మీద కూడా ఆధారపడి ఉంటాయి. కాబట్టి మనము ఒక జ్యోతిష్యం, ఒక జాతకం చెప్పినట్టయితే మటుకు వాళ్ళ భౌగోళిక పరిస్థితులు, వాళ్ళ యొక్క వంశ చరిత్ర, తర్వాత వాళ్ళ యొక్క ఫ్యామిలీ గురించి అన్నిటి గురించి కూడా మనం తెలుసుండి మనము చేసినట్టయితే మనకి సత్ఫలితాలు వస్తాయని నేను భావిస్తున్నాను. అంటే ఇది ఓన్లీ ఫండమెంటల్స్ మాత్రమే నేను చెప్తున్నాను. దీన్ని చూసి ఎవరు కూడా ఎక్కువగా ఆనందం పడక్కర్లేదు, ఎవరు కూడా ఎక్కువ విచారం కూడా పడక్కర్లేదని నేను చెప్తున్నాను. దీనిని ఒక సరైన సిద్ధాంతి గారి దగ్గర తీసుకెళ్ళి, లేదంటే సరైన జ్యోతిష్కుని దగ్గర తీసుకెళ్ళి మీ చార్ట్ తీసుకెళ్ళి ఆయన అనలైజ్ చేసి మీ వంశ హిస్టరీ కూడా మనం చెప్పినట్టయితే అప్పుడు ఆయన దాన్ని అన్వయం చేసుకుని ఆ యొక్క జాతకం చెప్పే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది నా యొక్క మనవి నేను చెప్తున్నాను. ముందర నెక్స్ట్ రవి రాహుల్ గురించి ఈ విధంగా ఉంటుంది. అయినట్టయితే ఇక్కడ సూర్యుడు గురించి వీటి గురించి మనం చెప్పినప్పుడు ఏంటంటే వీరిద్దరికి కూడా వ్యతిరేక లక్షణాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క వ్యతిరేక లక్షణాలు ఉన్న వాళ్ళు రెండు కూడా ఒకే చోట కలిసినట్టయితే ఏ విధంగా ఉంటుంది అన్నది మనం ఆలోచన చేద్దాము. వీరికి వ్యతిరేక లక్షణాలు కలిగినప్పటికైనా సరే తార్కిక రాజకీయ అంశాలు కూడా వీళ్ళకి ఉంటాయి. తర్వాత వీరి కలయిక జాతకులపై సానుకూల ప్రతికూల ప్రభావాలు కూడా చూపిస్తున్నాయి. అంటే సానుకూలం చూపిస్తుంది, ప్రతికూలం కూడా చూపిస్తుంది. నేను దీని గురించి ఇందాకే డిస్కస్ చేశాను. అనేక రకాల ఆధారాలు, అనేక రకాల కోణాలతోటి మనం చూడాలి. నెక్స్ట్ ఈ యొక్క రవి రాహులు కానీ కాంబినేషన్ అయినట్టయితే మటుకు ఫస్ట్ మన యొక్క భవిష్యత్తుని పాడు చేస్తారు. అంటే ఫ్యూచర్ పాడవుతుంది. అనేక రకాల కోణాలతోటి మానవుడు చాలా సెన్సిటివ్గా ఉంటుంటాడు. ఈ యొక్క గ్రహాల ప్రభావానికి లోనైతే పాడవుతాడనమాట. నెక్స్ట్ సమస్యలు, ఇబ్బందులు కూడా జీవితంలో ఎదురవుతుంటాయి. ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. దానివలన ఇబ్బందులు వస్తుంటాయి. అవి కూడా ఓవర్టేక్ చేసుకునే మార్గాలు కూడా ఉన్నాయి. నేను చెప్తాను, కంగారు పడవద్దు. నెక్స్ట్ జీవితంలో అవరోధాలు, ఇబ్బందులు కూడా ఉంటాయి. ప్రతిదానికి కూడా బ్రేక్ ఈవెంట్స్ ఉంటుంటాయి. ప్రతిదీ కూడా ఒక మెట్టు ఎక్కుతుంటే రెండు మెట్లు వెనక్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఈ యొక్క రవి రాహుల కాంబినేషన్ వల్ల వస్తుంది అని నేను చెప్తున్నాను. తర్వాత నిరాశ, నిస్పృహ కూడా ఉంటుంది. అంతలోకే ఆశ, నిరాశ, నిస్పృహ. మానవుడికి ఆశ గలవాడు ఆ ఆశ నెరవేరకపోతే నిరాశ వస్తుంది, నిరాశ నుంచి నిస్పృహ వస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ యొక్క రవి రాహుల కాంబినేషన్ వలన ఎక్కువగా నిరాశ, నిస్పృహలకి లోనవుతుంటాడు మానవుడు. తర్వాత రవిరాహుల కలయిక వలన ఇద్దరి మధ్య సంబంధ బాంధవ్యాలు తెగిపోతుంటాయి, అపార్థాలకు దారితీస్తుంటాయి. ఎవరు ఆ ఇద్దరు అన్నట్టయితే ఆ ఇద్దరు కూడా స్నేహితులు కావచ్చు, లేదన్నంటే ప్రేయసి ప్రియులు కావచ్చు, లేదా భార్యాభర్తలు కావచ్చు, లేదు అన్నదమ్ములు కావచ్చు, లేదు అన్నట్టయితే సహోద్యోగులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, గురు శిష్యులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కస్టమరు బయ్యర్ సెల్లర్ కూడా కావచ్చు. బయ్యర్ సెల్లర్ అంటే విక్రయదారుడు, ఏది క్రయ విక్రయాలు చేసేవాళ్ళు కూడా అవ్వవచ్చు అని నేను చెప్తున్నాను. అంటే ఇద్దరి మధ్య సంబంధ బాంధవ్యాలు కట్ అయిపోతుంటాయి. అంటే వీళ్ళ యొక్క మాటలకి అపార్థాలు, పెడార్థాలు కూడా దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. తర్వాత వీళ్ళకి మానసిక ప్రశాంతత కొరవపడుతుంది. ఇన్ని రహస్యకాలు ఉన్నప్పుడు మానసిక ప్రశాంతత ఎక్కడుంటుంది? ఉండదు కదా. మానసిక ప్రశాంతత ఎప్పుడైతే కొరవడిందో వీళ్ళకి ఒక ఆలోచన విధానం సరిగ్గా ఉండదు. ఆలోచన విధానం సరిగ్గా ఉండకపోతే వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితికి మనం దిగజారిపోతాము. అప్పుడు అనేక రకాల గొడవలు, అనేక రకాల ఈతిబాధలు, అనేక రకాల కష్ట నష్టాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇంకొకటి మెయిన్ తండ్రి గారి ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం ఉంది. తండ్రికి కొడుకు కూడా సత్సంబంధాలు ఉండకపోవచ్చు. అది తర్వాత జాతకంలో శక్తి లోపం ఉంటుంది, జాతకంలో కూడా శక్తి లోపం ఉంటుంది. తర్వాత పాజిటివ్ ఎనర్జీ పనిచేయకపోవచ్చు. తర్వాత సూర్యుడిచ్చే శక్తిని రాహు పూర్తిగా నాశనం చేస్తాడు. సూర్యుడిచ్చే శక్తిని రాహు నాశనం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. తర్వాత రాహువు రవి కాంబినేషన్లో ఇది తండ్రి గారికి చాలా కష్టతరం అవుతుంది. ఈ వ్యక్తి పుట్టిన తర్వాత పూర్వీకుల ఆస్తులు అదృశ్యమవుతాయి. అంటే ఎప్పుడైతే ఎవరైతే రవి రాహుల కాంబినేషన్లో పుట్టారో వాళ్ళకి పుట్టిన వెంటనే ఒక 5 ఏళ్ళ 10 ఏళ్ళ లోపు పూర్వీకులు పూర్వం నుంచి వస్తున్న ఆస్తులు కూడా నాశనం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే నాశనం అవుతాయంటే పూర్తిగా అమ్మేసుకోవచ్చు, లేదు అన్నట్టయితే తాకట్టు పెట్టుకోవచ్చు, లేదంటే అన్యాక్రాంతం అవ్వవచ్చు అనమాట. ఇటువంటి అన్నీ ఉన్నాయి. లేదంటే దాన్ని మార్పు చేసి అప్పుడు ఇంకొక వేరే బిల్డింగ్లు కూడా కట్టవచ్చు ఇది. లేదా చాలా వరకు తగ్గుతాయి. అంటే ఆస్తులను నష్టం అవుతాయి, లేదంటే డిక్రీజ్ డౌన్ఫాల్ అవుతుంటాయి అనమాట. ఇది ఒకటి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది చాలామందికి జరుగుతున్నది. నేను ఎన్నో జాతకాలు నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. జాతకుని తండ్రి ఈ యొక్క పుట్టిన ఊరుకు కాక, అంటే ఈ యొక్క పెరసన పుట్టిన ఊరుకు కాక వేరే రాష్ట్రం కానీ, వేరే దేశంలో కానీ, వేరే ప్రాంతంలో కానీ జీవించే అవకాశాలు వస్తాయి. అంటే ఇక్కడ తండ్రి కొడుకులకి మధ్య యొక్క విఘాతం వస్తుంది, సెపరేషన్ వస్తుందన్నమాట అని నేను చెప్తున్నాను. తర్వాత జాతకుడు కూడా మరొక ప్రాంతానికి వెళ్ళవచ్చు, మరొక దేశానికి కూడా వెళ్ళవచ్చు, మరొక రాష్ట్రానికి కూడా వెళ్ళవచ్చు, అక్కడ జీవించవచ్చు. నెక్స్ట్ ఈ కలయిక కుటుంబంలో ఒక ఫంక్షన్ లేదా ఏదైనా పవిత్రమైన సందర్భంలో జరుపుకోవడానికి, అంటే మనకి ఏదైనా ఫంక్షన్ అయ్యింది, ఏదైనా పవిత్రమైన సందర్భం ఉంది, దాన్ని జరుపుకోవడానికి మనం ఎన్నో విధాల ప్రయత్నం చేసినప్పటికైనా సరే పెద్దలు అంగీకారం తెలపకపోవచ్చు, అక్కడ గొడవలు సమస్యలు కూడా రావచ్చు. అంటే 10 మంది కలిస్తే మన యొక్క మాటకి వాల్యూ లేకపోవచ్చు, గొడవలు వస్తుంటాయి. అయితే అది అభివృద్ధి నిరోధకంగా కూడా పరిస్థితి జారిపోవచ్చు అనమాట. ఇది వ్యక్తి పరిస్థితి ద్వారా బాధ్యత, మరి అక్కడ ఆ వ్యక్తి తన సామర్థ్యం కంటే నిబద్ధతకి మరింతగా భరించవలసి వస్తుంది. తన సామర్థ్యం ఉంటుంది కానీ దాన్ని నిరూపణ చేసుకోలేడు, ఎవరు కూడా ఇతన్ని యాక్సెప్టెన్స్ చేయరు, చేసే అవకాశాలు లేవు. కాబట్టి మాట తీరు, ఈ యొక్క మాటే ముఖంలోనే మన యొక్క భావాలన్నీ కనిపిస్తుంటాయి. ఆ యొక్క మన ముఖంలో భావాలన్నీ కూడా వాళ్ళకి ప్రస్ఫుటంగా కనిపించి మనల్ని విరోధస్తుగా చూసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఈ యొక్క వ్యక్తి తండ్రి గారికి రాజకీయాల పట్ల ఆసక్తి కలుగుతుంది. రాజకీయాల నుంచి తప్పుకునే అవకాశం వాళ్ళకి లేదు. ఈ వ్యక్తి కూడా రాజకీయాల మీద మొగ్గు చూపించే అవకాశాలు ఉంటాయి. ఒక పార్టీ కానీ, లేదంటే ఒక సంస్థ కానీ, ఏంటంటే ఒక విప్లవ సంస్థ కానీ, వీటిల్లో తన టైం అంతా కూడా వెచ్చించే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి, పనిచేస్తుంటాడు. రాజకీయాల్లో పూర్తి ప్రమేయంతో ఉండే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఈ కలయిక ఉన్న వ్యక్తులు ఆయుధాల నుంచి కానీ, అగ్ని నుంచి కానీ, గాయాల నుంచి కానీ, లేదా ఒక దెబ్బల నుంచి కానీ తప్పించుకునే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అంటే ఏంటంటే వీళ్ళకి తరచూ గాయాలు అవుతుంటాయని నేను చెప్తుంటాను. కాబట్టి వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. తర్వాత ఈ యొక్క రవి రాహు కాంబినేషన్ ఆ యూనియన్ ద్వారా ఒక నిర్దిష్ట అవయవం అంటే ఒక ఆర్గాను అది కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది తండ్రి గారికి అవ్వచ్చు, లేదంటే తనకు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అయితే ఇక్కడ అవుతాయి అన్నట్టయితే మటుకు మిగిలిన యాంగిల్స్లో కూడా చూసుకోవాలండి. నెక్స్ట్ తండ్రికి కొన్ని కొన్ని సందర్భములలో చెడు కాంటాక్ట్స్ కూడా ఉండవచ్చు. తర్వాత జాతకునికి రెండు కుటుంబాలు కూడా అవకాశాలు ఉన్నాయి. ఏంటంటే జాతకుడికి కానీ, జాతకుని తండ్రికి కానీ, జాతకుని తాతగారికి కానీ రెండు కుటుంబాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇది వారి యొక్క జాతకాల మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఈ అబ్బాయి జాతకంలో మటుకు తండ్రి గారికి రెండు కుటుంబాలు ఉంటాయి, తండ్రి గారి ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉంటాయంటే ఆ యొక్క అవతల వ్యక్తి తండ్రి గారి జాతకంలో కూడా లగ్నభావము, పంచమ భావము, సప్తమ భావం బాగున్నట్టయితే అటువంటి ఏం ఉండవు, లేదన్నట్టయితే అటువంటి ఉండే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికైనా సరే ఏదైనా జాతకంలో కూడా ఇండికేషన్ ఉంటుంది. తండ్రికి కొడుకు కూడా సత్సంబంధాలు ఉండే అవకాశాలు చాలా బహు తక్కువగా ఉంటాయన్నమాట. అయితే వీటికి ఈ యొక్క రవిరాహుల కాంబినేషన్లో చాలామందికి మగబిడ్డలు కరువు అవుతారు. అంటే ఫిమేల్ ఇష్యూస్ ఉంటాయి రాహు రవి కలిసినప్పుడు. కొంతమంది పిల్లలు కూడా కలగకపోవచ్చు అని నేను చెప్తున్నాను. తర్వాత ఈ యొక్క కలయిక 1, 5, 9లో ఉన్నా సరే, అంటే కోణాల్లో కూడా అంటే లగ్న కేంద్రాలు కాకుండా కోణాల్లో ఉన్న కోణము అన్నట్టయితే లగ్నము 5, 7, 9 వీటిల్లో ఉంటే కొన్ని మంచి జరుగుతాయని అనుకోవచ్చు. కానీ ఇక్కడ కూడా చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వీళ్ళకి ఆరోగ్య సమస్యలు ఏమొస్తాయంటే ముఖ్యంగా నేత్రానికి సంబంధించింది, తర్వాత వెన్నుముకకి సంబంధించింది, వెన్నుముకకి ప్రభావితం చేస్తాయి ఈ యొక్క ఇది. తర్వాత గ్యాస్ట్రో ఆర్థరైటిస్, గ్యాస్ట్రైటిస్ అంటే పొట్టలో పుండ్లు ఏర్పడే అవకాశం ఉంది, అంటే అల్సర్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇంకొకటి అతి ముఖ్యమైన విషయం వీళ్ళు గ్రహించవలసింది ఏంటంటే, వీళ్ళు ఈ యొక్క రవి రాహుల కాంబినేషన్లో ఉన్న వాళ్ళు ముఖ్యంగా గ్రహించవలసింది, నేను చెప్తున్నాను మీరు జాగ్రత్తగా ఉండండి అని, తర్వాత అది మీ ఇష్టము. ఎక్కువగా వీళ్ళని లంచం తీసుకుంటానికి ప్రేరేపించే శక్తులు మీ వెంట పడుతూనే ఉంటాయి. అంటే ఒక మీరు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంటారు, లేదంటే ఒక కీ పోస్టులో మీరు ఉండే అవకాశం ఉంటుంది. అది ఏంటంటే వాళ్ళకి అవతల వాళ్ళకి పనులు అవ్వాలంటే మీకు ఆ పనులు మీరు చెయ్యమని నిర్మోహమాటంగా చెప్తారు. కానీ ఇల్లీగల్ యాక్టివిటీస్ మీరు చెయ్యని చెప్పినప్పటికైనా సరే అవతల వాళ్ళు ప్రలోభం చేస్తారు. ఆ ప్రలోభానికి మీరు లొంగిపోయి ఆ యొక్క లంచం పుచ్చుకునే అవకాశం ఉంటుంది. అటువంటిప్పుడు మటుకు మీరు పట్టుబడిపోయే అవకాశాలు కూడా చాలా ఉన్నాయండి. లంచం తీసుకునే అవకాశాలు, పట్టుబడిపోయే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ప్రభుత్వ అధికారాన్ని కూడా దుర్వినియోగం చేసే అధికారాలు కూడా, ప్రభుత్వ అధికారాన్ని కూడా దుర్వినియోగం చేసే అవకాశాలు కూడా మీకు వస్తాయి. కాబట్టి అటువంటి అవకాశాలు మటుకు మీరు ఏమాత్రం కూడా సద్వినియోగం చేసుకోవద్దని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అన్నట్టయితే ఇక్కడ ఆ యొక్క సూర్యుడు రవి కూడా కాంబినేషన్లో కానీ పాడైనట్టయితే మీరు ఏమి చేయాలి అన్నట్టయితే సూర్య నమస్కారాలు చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. సూర్యునికి యంత్రం మీ సిద్ధాంతి గారి దగ్గర కానీ, మీ యొక్క జ్యోతిష్కుని దగ్గర కానీ, మీ యొక్క సద్బ్రాహ్మణుడి దగ్గర కానీ మీరు తీసుకోండి. ఆ యంత్రానికి రోజు కూడా పూజ చేసి సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉండి 3 సంధ్యలు లేదు 2 సంధ్యలు, ఉభయ సంధ్యలు అంటే ఉదయం సంధ్య సాయం సంధ్య కూడా మీరు మటుకు సంధ్యాపాసన చేసుకున్నట్టయితే మీకు చాలా బాగుంటుంది. నెక్స్ట్ సూర్యగాయత్రి కూడా మీరు చదవండి, సూర్యమంత్రం చదవండి. చదివినట్టయితే మీకు బాగుంటుంది. తరచుగా ఆదివారం గోధుమలు దానం చేస్తుండండి. గోధుమలతో చేసిన పదార్థాలు పేదలకి పెట్టండి. పెడితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ ఏంటంటే నారాయణ యొక్క గాయత్రి, నారాయణ మంత్రం, నారాయణ గాయత్రి కూడా మీరు చదవండి. విష్ణు మంత్రం, విష్ణు గాయత్రి కూడా చదవండి. చదివితే చాలా మంచిది. విష్ణు సహస్రనామాలు కూడా చదివితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ గురు మంత్రాన్ని కూడా మీరు చదవండి. గురు మంత్రం చదివినట్టయితే మీకు మంచి పట్టు వస్తుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే రాహు యొక్క ఉధృతిని మీరు తగ్గించుకోవాలి అన్నట్టయితే మట్టుకు దుర్గాదేవి యొక్క జపం చేయండి. చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, చాలా బాగుంటుంది అని నేను చెప్తున్నాను. ఎక్కువ మీరు ఉభయ సంధ్యల్లోనూ కూడా అంటే ఉదయం సాయంత్రం కూడా సూర్యోదయం సూర్యాస్తమయం అయ్యాక మీరు మటుకు దీపారాధన చేయండి కంపల్సరీగా. చేస్తే చాలా బాగుంటుందని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క రవి రాహులు వివిధ భావాల్లో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటారో అన్నట్టయితే మటుకు లగ్న భావంలో ఉంటే ఆరోగ్యం కూడా దెబ్బతీసే అవకాశాలు ఉంటాయి. తర్వాత సైకలాజికల్ డిప్రెషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. రెండో ఇంట్లో ఉన్నట్టయితే నేత్రాలకు సంబంధించిన అవకాశం, ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. వాక్కు, విద్య, వాక్కు విత్తం పాడయ్యే అవకాశం ఉంటుంది. విద్య, ఎడ్యుకేషన్ బ్రేక్ వస్తుంది. వాక్కు కూడా కఠినంగా వస్తుంది. తర్వాత విత్తం అంటే ఫైనాన్షియల్ ట్రబుల్స్ వస్తాయి. మూడో భావంలో ఉన్నట్టయితే మటుకు కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది. తర్వాత సోదరులతోటి విరోధాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిత్రులతోటి విరోధం వచ్చే అవకాశం ఉంది. నాలుగో ఇంట్లో కానీ ఉన్నట్టయితే తల్లిగారి కోఆపరేషన్ ఉండకపోవచ్చు, భూమి గృహాల యొక్క కోఆపరేషన్ ఉండకపోవచ్చు. అవి ఒక్కొక్కసారి అగ్నికి కూడా దగ్నం అవ్వచ్చు.
అదే ఐదో భావంలో ఐదో ఇంట్లో కానీ ఉన్నట్టయితే సంతానంతో విరోధం వచ్చే అవకాశాలు ఉన్నాయి. సంతానానికి కొంచెం దూరంగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరో ఇంట్లో ఉన్నట్టయితే శత్రురోగ రుణాలు మనల్ని చుట్టుముట్టే అవకాశాలు ఉన్నాయి. ఏడో ఇంట్లో ఉన్నట్టయితే భార్య నుంచి సెపరేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఎనిమిదో ఇంట్లో ఉన్నట్టయితే తరచూ యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తొమ్మిదో ఇంట్లో ఉన్నట్టయితే గురువులకి మనకి కూడా ద్వేషం వచ్చే అవకాశాలు ఉన్నాయి. పదో ఇంట్లో ఉన్నట్టయితే మీకు ఇక మీరు చేసే వృత్తి వ్యాపారాలు కూడా నష్టం వచ్చే అవకాశం ఉంది. 11వ ఇంట్లో ఉన్నట్టయితే అత్తమామల వల్ల కానీ జ్యేష్ఠ సోదరుని వల్ల కానీ మీకు ట్రబుల్స్ వచ్చే అవకాశం ఉంది. 12వ ఇంట్లో ఉంటే మీకు దుర్వ్యయము, అంటే మీకు స్పెక్యులేషన్లో కానీ లేదా జోదాల్లో కానీ డబ్బులు ఖర్చు చేసి అనవసరంగా డబ్బులు పోగొట్టుకునే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి అయితే ఇవి గురుడు కానీ శుక్రుడు కానీ బుధుడు కానీ శుభగ్రహాలు కానీ చూస్తున్నట్టయితే ఈ భావాలు మట్టుకు నల్లిఫై అవుతాయి, అంటే కంట్రోల్ అవుతాయి. తర్వాత మీరు శాండిల్ చేసుకుని కంట్రోల్ అవుతాయి. కేవలం ఇది నేను బేసికల్గా చెప్తున్నాను. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవల మీ సిద్ధాంతి BSKV Prasadarao. మరల ఇంకొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. శుభం భూయాత్. ఇక్కడ నేను ఇంకొక ఉదాహరణ జాతకం పెట్టాను, దానిని అబ్జర్వేషన్ చేయండి. అది ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ ఏంటంటే ఇది ఈ అబ్బాయి జాతకం. ఈ యొక్క జాతకంలో ఈ అబ్బాయి తులారాశిలో రవి రాహు ఉన్నాడు. రవి రాహు ఉన్నట్టయితే మటుకు రవి నీచగ్రహ, రాహు అక్కడ ఉన్నాడు కాబట్టి ఈ అబ్బాయికి తండ్రి గారితో సత్సంబంధాలు లేవు. తండ్రి వేరే దేశంలో ఉన్నాడు, కొడుకు ఇక్కడ ఉన్నాడు. కానీ ఇద్దరికి కూడా సత్సంబంధాలు లేవు. తండ్రి గారికి అనేక రకాల బ్యాడ్ క్యారెక్టర్స్ ఉన్నాయి, ఈ అబ్బాయికి కూడా బ్యాడ్ క్యారెక్టర్స్ ఉన్నాయి. అయితే తండ్రి గారి పట్ల ఈ అబ్బాయికి, ఈ అబ్బాయి పట్ల తండ్రి గారికి కూడా సరైన అవగాహన లేదు. కాబట్టి ఇది ఒక ఉదాహరణ జాతకం నేను చెప్తున్నాను. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.